గౌరవనీయులైన MLC Jeevan Reddy sir గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను సార్.
ప్రజలకు అందించిన రాజ్యాంగం 75 వసంతాలు పూర్తి చేసుకొని 76వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు 4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే 55,143 ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈరోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది. ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక తెలంగాణ తల్లిని ఈరోజు మనం అందించుకున్నాము. ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ మీరు అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 పథకాల అర్హులైన లబ్ధిదారుల మంజూరీ పత్రాల పంపిణీకి విచ్చేసిన గౌరవ MLC Jeevan Reddy sir గారికి, అలాగే మండల ప్రత్యేక అధికారి మేడం గారిని, అలాగే గౌరవ తహసీల్దార్ గారిని, అలాగే స్కీమ్ గురించి మన తహసీల్దార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరనండి.
గౌరవనీయులైన పెద్దలు MLC గారు జీవన్ రెడ్డి గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ మేడం గారికి, MPDO గారికి, AO గారికి, మిగతా అధికారులకు, నా తోటి ఉద్యోగులకు మరియు వేదిక మీద ఉన్నటువంటి
మాత్రమే భరోసా.
చూడు ఎంత అదృష్టవంతులు బిడ్డ.
పిట్టల భూలక్ష్మి. ఇప్పుడు ఫస్ట్ విడత 6,000 వస్తాయి సార్.
అదే ఆరేళ్ళు చెప్పాలి, నేను అంతే చెప్తా.
పిట్టల లక్ష్మి.
భూలక్ష్మి ఎవరవ్వా? నీ పేరేంద్రా? 6,000 వస్తాయి, బాగా.
మార్నేని రాజమణి. మార్నేని రాజమణి.
6,000 పడతాయి అవ్వా.
కొత్తూరు పెద్దరాజు.
మీ ఆయనకి ఇయ్యకు.
లేడా?
ఇయ్యకానికి పెద్దిరాజేవులు.
మార్నేని వెంకటవ్వ.
6,000 వస్తాయి.
మార్నేని వెంకటవ్వ.
వెంకటవ్వ ఎవరు?
కొత్తూరు లింగమ్మ. లింగమ్మ.
ఏం పేరు అవ్వా?
మార్నేని వెంకటవ్వ లేదా?
ఇది రైతు భరోసా.
తట్ర భూమ కొత్తూరు రాజు.
అన్న కొంచెం వెనకకు రండి.
వస్తున్నాయండి, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయ్యా 4 పథకాల గురించి అంతే. ఇప్పుడు ఈ ఒక రేషన్ కార్డు అని కాదు, మిగతా వాళ్ళ ఎవరైనా రాకుండా కానీ వాళ్ళ లిస్టులో ఉన్నాయి, వాళ్ళందరూ వస్తాయి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల లోపల రెండు రకాల ఇండ్లు ఉన్నాయి. ఒకటి స్థలం ఉండి ఇంకొకటి స్థలం లేకుండా ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళ జాబితా చదివి మనం తయారు చేయడం జరిగింది 2 లిస్టులు. ఆ లిస్టుల ప్రకారంగా ప్రతి గ్రామ పంచాయతీలో చదివి వినిపించి అర్హులైన వారి జాబితా తయారు చేసినాము. ఇంకేమైనా అబ్జెక్షన్లు ఆక్షేపణలు ఉన్నా కూడా తీసుకున్నాము జరిగింది. ఇది నిరంతర ప్రక్రియగా ప్రభుత్వం చేపట్టింది కాబట్టి దాంట్లో ఎవరైనా మిస్సింగ్ ఉన్న వాళ్ళు కూడా గ్రామ సభలో మనం అప్లికేషన్స్ తీసుకున్నాము. ఆందోళన ఎవరు పడాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పథకాలలో మనకు వచ్చినటువంటి ముందుగా వచ్చినటువంటి వాటిని గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్సీ సార్ వారు జీవన్ రెడ్డి గారి చేతుల మీదుగా సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సార్ ఒకసారి దీని గురించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
దీపాలు లేవు. వెనకటి కాలం దీపాలు ఉండే. ఈ కరెంటు బిల్ అనేది మనకి ఎంతో కొంత ఆర్థిక భారం అవుతుంది. అంత నిరుపేద వర్గాలకు ఏదైతుందో ఈ కరెంటు బిల్లు అనేది ఆర్థిక భారం కావద్దని 200 యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్ వినియోగిస్తారో వాళ్ళకందరికీ ఉచితంగా జీరో బిల్ విద్యుత్ సౌకర్యం కల్పించాలి గృహ అవసరాలకు అని చెప్పని ఇది ఏడాదికి అమలు చేస్తుందమ్మా. నిజమాబద్ధం తల్లి? నాకు తెలిసి మన నాయకపుగూడెం లోపల కరెంటు బిల్లు కట్టేటోళ్ళు ఎవరు ఉన్నారని నేను అనుకో. నాయకపుగూడెంలో సారంగపూర్ ఉన్నారు ఉంటే నీ అకౌంట్ వాళ్ళు అలా మన అకౌంట్ వాళ్ళు, నీ అకౌంట్ మన అకౌంట్ అని చెప్పి అంటున్నాను. కానీ నాయకపుగూడెం అయితే 100కు 100% సార్ ఇక్కడ ఈ 200 యూనిట్ల లోపు వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకందరు కరెంటు బిల్లు మాఫ్ అవుతుంది అన్న.
అంటే దాదాపు ఒక 1000 రూపాయలు లాభం అవుతుందమ్మా, ఒక 1000 రూపాయలు లాభం అవుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక రెండు లాభాలు చెప్పినా మీకు నేను. భరోసా ఇంకో కొత్త కార్యక్రమం తల్లి. గతంలో టీఆర్ఎస్ చేయలేదు, ఇది గరీబులు కూలీల గురించి పట్టించుకోలే, మా అటువంటి రైతుల గురించి పట్టించుకున్నారు. లేని మాట ఎందుకు? భూమి ఉన్నోడు ఉండే, లేనోడు సంగతి ఆలోచన చేయాలా చేద్దామా? ఇప్పుడు మీరు అందరూ ఏదైతే జాబ్ కార్డు ఉన్నాయి మీకు అందరికీ, NREGS, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉండంగా ఏదైతుందో వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో కూడా పని కల్పించాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని ఆరంభింపజేసిందమ్మా. ఎవరైతే జాబ్ కార్డు పొందుతారో వాళ్ళ విధిగా వారం రోజుల లోపల ఏదైతే పని చూపెట్టేట్టు ఒక బాధ్యత ఇంకో ఎండిఓ గారిది చెప్పండి. జాబ్ కార్డుకు ఏ విధమైనటువంటి ఆంక్ష లేదు, రేషన్ కార్డుకు లింక్ లేదు. ఇది కూడా చెప్తారు కొంతమందికి అనుమానం ఉంటుంది, నీకు రేషన్ కార్డు ఉందా అని చెప్పని. రేషన్ కార్డుకు జాబ్ కార్డుకు లింక్ లేదు. వాడు ఉన్నోడైనా లేనోడైనా కానీ ఏదైతుందో ఎవడు అప్లై చేసుకుంటే గ్రామీణ ప్రాంతం లోపల వాడికి ఓటు నమోదై ఉండాలి, ఆ గ్రామీణ ప్రాంతానికి చెందిన వాడే ఉండాలని చెప్పి అంటున్నా. ఏ రైతు అప్లై చేసుకున్నా జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ విధిగా పని చూపెట్టడం జరుగుతుంది చెప్పి అంటున్నా. అట్లాగే అవ్వ, ఈ జాబ్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ తల్లి 20 రోజులు పనికి పోతే ఏడాదికి మీకు ఇప్పుడు నెలకు 1000 రూపాయలు ఇస్తారవ్వ. నెలకు 1000 పెన్షన్ ఇచ్చినట్టు. ఇప్పుడు 6 నెలలు ఇప్పుడు ఒకటిగా ఇస్తుండ్రు 6,000 రూపాయలు. 6 నెలలు ఏదైతుందో నెలకు 1000 రూపాయలతో లెక్క కట్టి 6,000 రూపాయలు ఇంకో ఇలా మీకు ఇస్తున్నారబ్బా. ఇది ఎక్కడ మొదలు పెట్టాలని చెప్పంటే అందరికంటే గరీబులు ఎక్కడ ఉన్నారు అని చెప్పంటే నాయకపుగూడెంలో ఉన్నారు కాబట్టి ఏదైతుందో సారంగపూర్ మండలానికి చెంది ఈ కార్యక్రమాన్ని నాయకపుగూడెంలో అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టిందమ్మా అంటున్నాను. రెండైనాయి కదా, రైతు భరోసా అయిపోయింది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అయిపోయింది. మూడోది రేషన్ కార్డు తల్లి, ఇది ఇంకెన్నింటికంటే ముఖ్యమవ్వా. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో రేషన్ కార్డు అనేది నిరంతరంగా కొనసాగిన ప్రక్రియ అది. ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక పిల్ల, ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక పిల్లాడి ఇద్దరు లగ్గమవుతారబ్బా. They will get Kalyana Lakshmi. కానీ పాపం ఏమైపోయింది, వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకపోవడంతో ఏదైతుందో వాళ్ళ పుట్టబోయే పిల్లలకు కులం సర్టిఫికేట్ కావాలని తిప్పలు వచ్చింది, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలని తిప్పలు వచ్చింది చదువుకోదామంటే. ఇప్పుడు ఎవరైనా కానీ అమ్మని చెప్పంటున్నాను నేను, ఒక జంట ఏర్పడ్డది అని అంటే జంట భార్య భర్త పిల్లలైనా కాకుండా ఇదేదో లగ్గమైందంటే మీకు ఏదైతుందో రేషన్ కార్డు ఇవ్వడం ఇంకో ఈ ప్రభుత్వ బాధ్యత తల్లి అని చెప్పండి. ఇప్పుడు అందరూ మీరు ఎవరెవరు అప్లై చేసుకున్నారో తెలియదు కానీ చేసుకున్న లిస్టు తయారు చేసిండ్రు, వాళ్ళకందరూ రేషన్ కార్డు ఇప్పుడు ఇస్తున్నారు. ఇది అత్తదా పోతుందా ఏం చేస్తున్నారు అని చెప్పి అనుకుంటారు కొద్దిమంది. వాళ్ళు మొన్న గ్రామ సభలు అప్లై చేసుకున్నారు, వాళ్ళకు కూడా ఏదైతుందో ఈ నెల లోపల వారం లోపల వాళ్ళు రేషన్ కార్డు ఇస్తారు. ఇది ఎంఆర్ఓ గారి బాధ్యత సార్. మీరు ఎంతమందికి ఇస్తారో ఇస్తున్నారో. ఎవరికైనా రేషన్ కార్డు ఇప్పుడు మనం ఇయ్యలేకపోయినట్టయితే ఫర్ ఎనీ రీజన్ వాళ్ళు ఆర్థికంగా ఏదైతుందో గ్రామీణ ప్రాంతం కాబట్టి 1,50,000 రూపాయల కంటే పరిమితి లోబడి ఉంటే, 1,50,000 కంటే ఆదాయం లోబడి ఉంటే వాళ్ళ రేషన్ కార్డు అనేది మనం ఇయ్యాలి. ప్రతి ఒక్క మనిషికి 6 కిలోల సన్న బియ్యం తల్లి. కార్డు ఇచ్చుడే కాదు, కార్డు వచ్చిందంటే నేను చెప్పిన ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం వస్తుంది, నీ అర్హతకు అనుగుణంగా ఇల్లు లేకుంటే ఇల్లు మంజూరు వస్తుంది, ఇతరత్ర సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి. అన్నింటికి తోడు ఏదైతుందో ప్రతి మనిషికి 6 కిలోల బియ్యం మనం తినేటి వస్తాయి అవ్వ. గతంలో కూడా బియ్యం ఇచ్చిండ్రు, కానీ ఏం చేయండి, మనం తినడానికి సరిగ్గా లేకపోవడంతో నువ్వు ఇట్లా డీలర్ వంచగానే ఆ టైంకి ఆటో వాడు వస్తుండే, బియ్యం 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 అని చెప్పి అనుకుంటా. అతను రాకపోనవ్వా అది ఇప్పుడు కూడా వస్తాడు, కానీ రేపటికి లారీగా అంటే నువ్వు అమ్ముతా అంటే వస్తాడు, నాకు తెలియదు ఆ సంగతి. మరి తినే బియ్యం అంటే ఎందుకు అమ్ముతావా? బియ్యం నాణ్యత కలిగి ఉంటే అమ్ముతావా? నాణ్యత లేకుంటే ఏదైతుందో తినడానికి వీలు లేకుంటే అమ్ముతావు. కానీ రేపటికెళ్ళి ఇవ్వబోయే బియ్యం ఏదైతుందో నాణ్యతతోని రైతులు కూడా తినేటట్టు ఆ విధంగా బియ్యం ఇస్తారు అంటున్నా. మనిషికి 6 కిలోలు రేషన్ కార్డు. 3 అయిపోయినాయా? నాలుగోది ఇండ్లు తల్లి. సరే, ఈ ఇండ్ల కథ గమ్మతున్నది ఇది. 10 ఏళ్ళలో చెప్తూనే ఉన్నారు ఇల్లు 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 ఇల్లు. అది ఇచ్చింది లేదు, మనం కట్టింది లేదు. 10 ఏళ్ళకెళ్ళి చూస్తున్న కథ. పోయిన సర్కారు ఏదైతుందో 10 ఏళ్ళ కథ చూసినావా, అది ఇచ్చింది లేదు, మనం కట్టింది లేదు. ఓటు వచ్చిందంటే ఇల్లు అంటారు, ఓటు వచ్చిందంటే ఇల్లు అంటారు. ఇప్పుడు తల్లి నీ ఓటుకు సంబంధం లేదు. ఎమ్మెల్యే ఓటు ఇక మన 4 ఏళ్ళకున్న తల్లి అప్పుడు రాజెవడో రాజే ఉందో అప్పటికి చూసుకోదు నీ బుద్ధి అది. ఇప్పుడు ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా కానీ అవ్వా, మీ గ్రామంలో ఎంతమంది వెళ్ళిండ్రో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చెప్తారు ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు. 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం మంజూరిస్తుంది.
ఇప్పుడు మనటువంటి నాయకపుగూడెం ఆదివాసీలు ఉన్నారు, ఆ గరీబోళ్ళు, మీరు ఎస్సీలు, దళితులు ఉన్నారు. మీరు అందరు కానీ గరీబోళ్ళు కాబట్టి మీకు 1 లక్ష రూపాయలు ఎక్కువ. అందరికి ఎంత ఇస్తారు? 5. మీకెంత? ఎవ్వరు కూడా ఏ విధంగా అనుమానం అక్కర్లేదమ్మా. మీకు నిజంగానే గుడిసె ఉండి నివాస యోగ్యంగా లేకున్నట్టయితే మీకు తప్పకుండా ఇల్లు మంజూరు ఇస్తుంది. మీకు ఇట్లాంటి మంచి ఇల్లు ఉందనుకో, స్లాబ్ పడి, అది ఇయ్యమంటే ఇస్తారా?
ఇయ్యరు సార్.
అవునావా? ఇల్లు ఎవరికి ఇయ్యాలి? గుడిసెలు, రేకులు ఇల్లు, తాడిపత్రి కప్పుకున్నోళ్ళు, అటువంటి వాళ్ళకి ఏదైతుందో ఇల్లు ముందు ఇయ్యాలి. అంతేగాని ఏదైతుందో నేను మా ఉన్నది కానీ నా కొడుకు ఎదుగుతుంది కదా, లగ్గం చేసుకుంటే ఇంకోటి కావద్దా నాకు అట్లా కూడా అడిగేటోడు అడుగుతా. అందే మేము ముందు లగ్గం చేయరా కొడుకు, లగ్గం చేసినాక పొలాలు అయితే మా ఇష్టం తీయాలి కొడుకు. నువ్వు లగ్గమే దిక్కులేదు, పొలం దిక్కులేదు, నా కొడుకు లగ్గం ఇల్లు కావాలంటే ఎట్లనవ్వా? మరి అదే చెప్తున్నా అవ్వ, చెప్తా, నువ్వు గుడిసె చూపెట్టు, నీ బరాబర్ నీకు ఇల్లు మంజూరు ఇప్పిస్తా.